ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హనుమత్ జయంతి పండగ శుభాకాంక్షలు. రామతత్వాన్ని అవలంబించుకుందాం, నిత్యము రామనామాన్ని జపింపజేసుకుందాం, స్వామివారి ఆశీస్సులు పొందుదాం. ఐదు వందల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమత్ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం. తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం. జాతకంలో ఉండబడిన గ్రహదోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం. పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పదహారు ఆరు నుండి ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజ భగవానుడు స్వక్షేత్రకారకుడు, వృషభ రాశిలో గురు భగవానుడు సంచార స్థితి, మిథున రాశిలో రవి బుధ శుక్ర సంచార స్థితి, బుధుడు స్వక్షేత్రకారకుడు, కన్యరాశిలో కేతు భగవానుడు, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, కుజ భగవానుడు స్వక్షేత్రంలో, బుధ భగవానుడు స్వక్షేత్రంలో, శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము, మూడు గ్రహాలు స్వస్థ స్వక్షేత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకమని చెప్పి గమనించాలి. అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన, బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. మీనరాశి వారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలి? ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితి, మరొక వైపు బుధాదిత్య రాజయోగము, రవి భగవానుడు ఏ ఏడాది తర్వాత మిథున రాశిలో సంచారం చేయడం, అక్కడే శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం.
మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవ్వడం జరుగుతుంది. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, శం, ఝ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారు మీనరాశి జాతకులే. మీనరాశి అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏలనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, రాశిలోని రాహు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, ఎదుటి వ్యక్తులు నా గురించి ఏదో అనుకుంటున్నారని నేనేదో అనాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. దయచేసి ఒక రోడ్డు పైన ఏనుగు లాంటి వారు మీరు మీనరాశి జాతకులు. ఎందుకంటే రాశాధిపతి గురువు వాహనం కూడా ఏనుగే కనుక కనుక మీరు మౌనంగా ఉండండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండండి. కుక్కలు వంద మరుగుతూ ఉంటాయి, మొరిగినంత మాత్రాన గజరాజుకు ఏదే కాదు. అదొక ప్రచారంగా భావించండి. మీ మంచి, మీ పని, మీరు చేస్తున్న సేవ, మీరు చేస్తున్న కార్యక్రమంలో ఆ అవుట్పుట్ రిజల్ట్ ఉంటుంది చూడండి, వాటిపైన మీరు కేంద్రీకరించగలిగినట్లయితే ఎవరు ఏది అనుకున్నా, ఎవరు ఏది అన్నా అది అవాస్తవమే. మీ యొక్క బలాన్ని, మీ యొక్క బలహీనతను తెలుసుకునే ప్రయత్నం కొందరు చేస్తూ ఉంటారు. మీ నీకు సంబంధం లేని పని, నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. ఒక్కసారి విజయం కలిగిన తర్వాత చూడండి, ఈ మాటలు పట్టింపులు ఏది ఉండదు. ఎవరైతే మిమ్మల్ని విమర్శించారో, ఎవరైతే మీ పైన రాళ్ళ దాడి చేయాలనుకున్నారో వారే నీ పాదాల దగ్గరికి వచ్చి, అన్నా నీ అపాయింట్మెంట్ కావాలి, మేడం నీ అపాయింట్మెంట్ కావాలి, సార్ నీ అపాయింట్మెంట్ కావాలని చెప్పి వారే ఎదురు చూస్తారని చెప్పి గమనించగలగాలి. రెండవ స్థానంలో కుజుడు స్వక్షేత్రకంగా ఉండడం, కుజదోష ప్రభావం కారణం వల్ల దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. తృతీయంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల తల్లిదండ్రుల మాట, గురువుల మాట, సత్ప్రవర్తన, సజీవనాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే ప్రకృతితో మమేకం అవ్వండి, పంచభూతాలకు దగ్గరగా ఉండండి, ఏకాంతంగా ఉండండి, భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి. అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ బుధుడు, అర్ధాష్టమ శుక్రుడు. ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో బుధుడితో కలిపి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము, చేస్తున్న వారికి ప్రమోషన్స్, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో ప్రభుత్వం నుంచి మీకు అందాల్సినటువంటి ధనము కానీ పత్రాలు కానీ వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. విందులని, వినోదాలని, ఆధ్యాత్మిక తీర్థయాత్రల కార్యక్రమంలో విజయం మీ సొంతమవుతుంది. కనుక వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అష్టమి తిథి ఎందున మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. పంచభూతాలతో చెలగాటమాడొద్దు, యంత్రాలతో, ఆయుధాలతో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఫార్వర్డ్ చేసేటప్పుడు జాగ్రత్తగా, ఫార్వర్డ్ చేయకపోవడమే ఉత్తమోత్తమం అని చెప్పి గమనించి సైబర్ నేరస్తులు చాలా సిద్ధంగా ఉన్నారు. కనుక మీకు సంబంధించిన అనేక రకాలుగా ఇబ్బంది గురయ్యే పరిస్థితి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.